దేవగిరి అడవికి సింహం మృగరాజుగా ఉండేది. ఒకరోజు జంతువులన్నీ దాని దగ్గరకు వెళ్ళాయి. అప్పుడు ఒక ఏనుగు, రాజా, ఉదయం నుంచి నా బిడ్డ గున్న ఏనుగు కనిపించడం లేదు. దానికి పులే కారణం అనిపిస్తుంది. నిన్న అది మేము ఉండే చోటే చాలాసేపు తిరగడం చూసా అంది. అప్పుడే అక్కడికి వచ్చిన జింక, పిల్ల ఏనుగు కనిపించకపోవడానికి కారణం నక్కే. అప్పుడే అక్కడికి వచ్చిన జింక, పిల్ల ఏనుగు కనిపించకపోవడానికి కారణం నక్కే. ఎలాగైనా దాని రుచి చూడాలని అది చెబుతుంటే నా చెవులారా విన్నాను అంది. అది కాదు రాజా, ఈ పులి, నక్క ఏమోగాని నిన్న గున్న ఏనుగుతో మాట్లాడాలని తోడేలు చాలా ప్రయత్నించింది. నేను పక్కనే పొదల్లో ఉండి కళ్ళారా చూశాను. ఆ తర్వాత నన్ను చూసి పారిపోయింది అని చెప్పింది కుందేలు. ఇంతకీ అసలా పిల్ల ఏనుగుకి ఏమైందో తెలియక జంతువులన్నీ కంగారు పడసాగాయి. అప్పుడే చెరకుగడలు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చిందది. అమ్మా, ఇక్కడికి దగ్గర్లో చెరకు తోట ఉంది. తొందరగానే వచ్చేద్దామని ఎలుగుబంటి మావయ్యతో కలిసి వెళ్ళాను. నీకు చెప్పి వెళ్ళామంటే అప్పుడు నువ్వు ఇంట్లో లేవు అంది గున్న. చాలాసేపటికి బిడ్డ తిరిగ రావడంతో తల్లి ఏనుగు సంతోషించింది. అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా ఒకరిమీద ఒకరు చాడీలు చెప్పారు. తెలియని విషయం గురించి అతిగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఇకనుంచైనా వెనక ముందు ఆలోచించి మాట్లాడండి అని అడవి జీవుల్ని హెచ్చరించింది సింహం. దానికి అలాగేనంటూ బదులిచ్చాయి జంతువులు.